ఏం చేస్తున్నారు? అంతా నిమ్మలమేనా? దసరా పండుగ ఎంతవరకు వచ్చింది? అమ్మలక్కలు అందరూ తల్లిగారింట్లోకి పోయిర్రా? పెద్దయ్యలు మొత్తం ఏటలు దేనికి పోయిర్రా? ముందులో సద్దుల బతుకమ్మ వస్తుంది ఇక, మొత్తం ఆగమాగం ఉంటుంది అటుంది. ముచ్చట ఏంటంటే ఇక్కడ వెదర్ గురించి ఇంతసేపు గట్టిగా గాలి వచ్చింది. ఇగో మా తోట మొత్తం వంగిపోయింది, మా బంగారు తోట వంగిపోయింది. ఇందాక వర్షం వచ్చింది. ముచ్చట ఏంటంటే చిన్నప్పుడు జ్ఞాపకం గుర్తొచ్చింది, మా దోస్తుగాడు చెప్తుండే, ఈడ వర్షము ఆడ ఎండ, కుక్కకు నాకు పెళ్ళి అవుతుంది పెళ్ళి అవుతుంది అంటుండే. పక్కన ద్రాక్ష తోట కూడా ఉంది. మా సార్ చెప్తుంటే నా ద్రాక్ష తోటలనే నక్కలు కనబడ్డ ఫోటోలు ఉంటుండే స్కూల్ బుక్స్లల్లా, అవుతున్నాలే పక్కన ఏమో అట్లా గుర్తొచ్చింది. సో ఏంటంటే టెంపరేచర్ అండి, ఇక్కడ వెదర్ రిపోర్ట్ ఉంటుంది, దాంట్లో ఈ టైంకి పలానా టైంకి వర్షం వస్తుంది అంటే పక్కా వస్తుంది. ఉరుములతో కూడిన వర్షం అంటే ఉరుములతో కూడిన వర్షం వస్తుంది. చూపిస్తా స్క్రీన్ మీద చూడండి మీరు. నేను ఉండేది లూగోలా, ఇటలీ దేశంలో. సో బాగుంటుంది, అది నచ్చింది నాకు. టెంపరేచర్ కూడా మెల్లగా తగ్గుతుంటుంది అనమాట. ఇంకా వర్షం ఇండికేట్ చేస్తుంది, అంటే టెంపరేచర్ డౌన్ఫాల్ అవుతుంది, నైన్టీన్ ఎయిటీన్ మైనస్లోకి వెళ్ళిపోద్ది అనమాట. చలి స్టార్ట్ అవుతుంది. ఇంత డేర్గా ఈ టీ షర్ట్లు వేసుకోలేను, మొత్తం ముసుగేసుకోవాలంట. ఇది సంగతి. మీరు సపోర్ట్ లైక్ చేయరి. అప్పటిదాకా మీ తెలుగుడు సైనింగ్ ఆఫ్. చావ్ చావ్, బాయ్ బాయ్.